హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రభాస్ హీరోగా మారుతి తెరకెక్కిస్తున్న 'the Raja Saab' సినిమాపై భారీ అంచనాలున్నాయి. తొలి ట్రైలర్కు విషయంలో వచ్చిన విమర్శలను దృష్టిలో ఉంచుకుని మారుతి రెండవ ట్రైలర్ను విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇది కేవలం నష్ట నివారణ చర్య మాత్రమేనా, లేక సినిమా కంటెంట్ను మరింత బలోపేతం చేస్తుందా అనేది చర్చనీయాంశంగా మారింది. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో 100 సక్సెస్ ఉన్న అతి తక్కువ మంది డైరెక్టర్లలో మారుతి ఒకరు. ఈ రోజుల్లో సినిమాతో ఆ రోజుల్లోనే మంచి సక్సెస్ సాధించారు మారుతి. మారుతి సినిమాలు మొదట చాలామంది యూత్ని అట్రాక్ట్ చేసే విధంగా ఉండేవి. అయితే యూత్లో మంచి క్రేజ్ మార్కెట్ వచ్చిన తర్వాత మారుతి తను సినిమాలు తీసే విధానాన్ని కంప్లీట్గా మార్చేశాడు. ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా కలిసి చూసే సినిమాలను తీయడం మొదలు పెట్టాడు. భలే భలే మగాడివోయ్ సినిమా తర్వాత మారుతిను చూసే విధానం కూడా కంప్లీట్గా మారిపోయింది. ఇక ప్రస్తుతం తన కెరియర్లో బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ చేస్తున్నాడు మారుతి. ప్రభాస్ హీరోగా The Raja Saab అనే సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా ఎంటర్టైన్మెంట్ జానర్లో ఉండబోతుంది. ఒకప్పుడు ప్రభాస్ బుజ్జిగాడు, డార్లింగ్ వంటి సినిమాల్లో ఎంత ఎంటర్టైన్గా కనిపించేవాళ్లు ఈ సినిమాల్లో కూడా అలానే కనిపిస్తున్నారు. రీసెంట్గా విడుదలైన ట్రైలర్ కూడా విపరీతంగా ఆకట్టుకుంది. రీసెంట్ టైమ్స్లో ఆడియన్స్ ఎంత తెలుగుగా మారిపోయారో ప్రత్యేకించి తెలియజేయాల్సిన అవసరం లేదు. ఏదైనా ఒక VFX విషయంలో తేడా వస్తేనే సోషల్ మీడియా వేదికగా ట్రోలింగ్ చేయడం మొదలు పెడుతున్నారు. Pawan Kalyan నటించిన Hari Hara Veera Mallu వంటి సినిమాకి కూడా విపరీతమైన ట్రోలింగ్ నడిచింది. ఇక తేజ నటించిన మిరాయి సినిమాకు VFX విషయంలో మంచి ప్రశంసలు వచ్చాయి. ఆ సినిమాను People Media Factory నిర్మించింది. ఇప్పుడు అదే బ్యానర్ The Raja Saab సినిమాను నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా VFX విషయంలో కొంత నెగిటివ్ ట్రోలింగ్ కూడా నడిచింది. ఇప్పుడు మళ్లీ రెండో ట్రైలర్ విడుదల చేయబోతున్నట్లు తెలుస్తోంది. సినిమా విడుదలకు కొన్ని రోజులు ముందు ట్రైలర్ రిలీజ్ చేయడం అనేది ఆనవాయితీ. కానీ మారుతి మాత్రం ఏకంగా నెలలు ముందు ట్రైలర్ రిలీజ్ చేశాడు. అయితే ఈ సినిమా రిలీజ్కి ముందు ఇంకొక ట్రైలర్ కూడా ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ఈసారి VFX విషయంలో ఎటువంటి కంప్లైంట్స్ కూడా రాకుండా జాగ్రత్త పడతారేమో చూడాలి. అయితే కేవలం సినిమాలోని కంటెంట్ మాత్రమే కాకుండా ట్రైలర్ కోసం సెపరేట్గా షూటింగ్ కూడా చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. మొత్తానికి The Raja Saab cinema కోసం మారుతి చేస్తున్న ప్రయత్నాలు చేస్తే ఆశ్చర్యకరంగా ఉన్నాయి. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా విపరీతమైన సక్సెస్ సాధిస్తే ప్రభాస్ అభిమానులు మారుతిని గుండెల్లో పెట్టుకోవడం ఖాయం. అలానే అభిమానులకు కిక్ ఇచ్చే న్యూస్లు కూడా అప్పుడప్పుడు ఇస్తుంటాడు దర్శకుడు మారుతి. మొత్తానికి The Raja Saab cinema కోసం మారుతి చేస్తున్న ప్రయత్నాలు ఆశ్చర్యకరంగా ఉన్నాయి. రెండవ ట్రైలర్, రీషూట్ల ద్వారా లోపాలను సరిదిద్దాలని చూస్తున్న ఈ నష్ట నివారణ చర్యలు బాక్సాఫీస్ వద్ద ఎంతవరకు విజయం సాధిస్తాయో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.